రైట్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 10th class యొక్క పార్ట్ 2 గురించి చూస్తాము. అంతకంటే ముందు వీడియోలో పార్ట్ 1 కూడా డిస్కస్ చేస్తాం. అంటే ఉత్పత్తి ఉపాధి విభాగం మీద ఉన్నటువంటి పార్ట్ 1 లో ఉన్నటువంటి ప్రాథమిక అంశాలు ఏం మాట్లాడినాము అందులో. సో అంతిమ వస్తువు ఏంటి? పెన్ను అంతిమ వస్తువు, కంప్యూటర్ అంతిమ వస్తువు. మరి ఇక్కడ కంప్యూటర్ అంతిమ వస్తువు, కంప్యూటర్లో ఉన్నటువంటి మానిటర్ మాధ్యమిక వస్తువు, కేబుల్స్ అంటే మాధ్యమిక వస్తువు, సాఫ్ట్వేర్ అనేది మాధ్యమిక వస్తువు. కాబట్టి ఈ విధంగా ఇక్కడ నోట్ పుస్తకం అనేది అంతిమ వస్తువు, మరి కాగితం యొక్క గుజ్జు అనేది సో మాధ్యమిక వస్తువు. కాబట్టి పిన్నులు, కాగితం అవన్నీ కూడా సో మాధ్యమిక వస్తువులు. ఎందుకంటే వీడియోలో మాట్లాడుతుంది. సో ఈ వీడియోలో ఏం మాట్లాడుతానంటే వివిధ జీడిపిలో వాటాలు అంటే గ్రాస్ డొమెస్టిక్ వాటాలు ఈ రంగాలలో అది 1973-74లో 1973-74లో ఏ విధంగా ఉన్నాయి, 2015-16లో ఏ విధంగా ఉన్నాయి, ఇవి గుర్తుపెట్టుకోవాలి. సో వ్యవసాయ రంగంలో జీడిపి వాటా ఎంత ఉంది? వ్యవసాయ రంగంలో జీడిపి వాటా 43% ఉందండి. ఎంత శాతం ఉందండి? 43% ఉంది. 43% ఉంది. అంటే ఇక్కడ 43%, 43% అనేది వ్యవసాయ రంగ వాటా ఉన్నది. అదేవిధంగా పారిశ్రామిక రంగ వాటా ఎంత ఉంది? పారిశ్రామిక వాటా ఇక్కడ 22% ఉంది. 22% పారిశ్రామిక రంగ వాటా ఉంది. అదేవిధంగా ఇక్కడ వీటిలో మళ్ళీ డివైడ్ చేసాం, అంటే సేవా రంగంలో మళ్ళీ డివైడ్ చేశారు. వ్యాపారము, హోటల్స్, రవాణా అంశాల భాగంగా ఇది 15% ఉంది, 15% ఉంది. ఆర్థిక బీమా మరియు స్థిరాస్తి అంశాల పరంగా కేవలం 8% మాత్రమే ఉంది, 8% మాత్రమే ఉంది. ప్రజాసేవలు, సామాజిక సేవలు, వ్యక్తిగత సేవలు, ప్రజాసేవలు, సామాజిక సేవలు, వ్యక్తిగత సేవలు ఎంత ఉందండి? 12% ఉంది. ఇక్కడ 12% ఉంది. అంటే ఇక్కడ వ్యవసాయ రంగం నుంచి వచ్చేది జీడిపి వాటా 43%, పరిశ్రమ నుంచి వచ్చేది 22% జీడిపి వస్తుంది. ఇక్కడ హోటల్స్, వ్యాపారం, హోటల్స్ రవాణా నుంచి 15% వస్తుంది, 15% వస్తుంది. మరియు అంటే వ్యక్తిగత ప్రజాసేవలు, సామాజిక సేవలు అన్ని కలిపి 12% వస్తుంది. ఇది 1973-74లో. 2015-16 నాటికి వ్యవసాయ రంగం నుంచి వచ్చినటువంటి జీడిపి వాటా ఎంత ఉంది? జీడిపి వాటా ఎంత ఉంది? సో గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అనేది ఎంత ఉంది సార్ అంటే ఇక్కడ కేవలం 19% మాత్రమే ఉంది. చాలా తక్కువ చూడండి. సో వ్యవసాయ రంగం నుంచి వచ్చినటువంటి జీడిపి వాటా 2015-16 నాటికి 19% మాత్రమే ఉంది. పరిశ్రమ నుంచి, సో పరిశ్రమ నుంచి ఎక్కడ 28%, అంటే కేవలం 20% మాత్రమే వస్తుంది, 28% మాత్రమే పరిశ్రమ నుంచి వస్తుంది. మరియు ఇక్కడ సో ప్రసారాలు, వ్యాపారం అంటే వ్యాపారము, హోటల్స్ నుంచి 19% మాత్రమే వస్తుంది, 19% మాత్రమే వస్తుంది. సో హోటల్స్ అంటే ఇక్కడ వ్యాపారం, హోటల్, ప్రసారాలు మరియు ఈ అంశాల నుంచి 19% వస్తుంది జీడిపి వాటా. సో ఆర్థిక బీమా స్థిరాస్తి సంబంధించినది కేవలము 22% వస్తుందండి. ఇక్కడ జీడిపిలో దీని వాటా ఎంత ఉందంటే 22% ఉంది. సో ప్రజా సామాజిక ఇక్కడ అంటే ప్రజా సామాజిక వ్యక్తిగత సేవలు కూడా ఉంటాయి. వ్యక్తిగత వ్యక్తిగత సేవలు. సో ప్రజా సామాజిక వ్యక్తిగత సేవల నుంచి మనకు 12% వస్తున్నాయి, 12% వస్తున్నాయి. ఇవి 2015-16 నాటికి గుర్తుపెట్టుకోవాలి. ఈ మధ్యకాలంలో TET లో కూడా క్వశ్చన్ అడిగింది. ఎట్లా అడిగిండు? సో జీడిపి వాటా ఏ రంగంలో తగ్గింది? చూడండి, ఏ రంగంలో తగ్గింది? ఇక్కడ వ్యవసాయ రంగంలో తగ్గింది. ఏ రంగంలో పెరిగింది? చూడండి, ఏ రంగంలో పెరిగింది ఎక్కువగా అంటే ఆల్మోస్ట్ ఈ రంగంలో చూసినప్పుడు సేవా రంగంలో వాటా పెరుగుతుంది మరియు పారిశ్రామిక వాటాలో పెరుగుతుంది. కానీ తగ్గింది వ్యవసాయ రంగము జీడిపి. కాబట్టి అలా ఇవి రంగాల వాటాలు గుర్తుపెట్టుకోవాలి. సో 1974లో వ్యవసాయ రంగంలో జీడిపి వాటా 43% ఉంది. అది 2015 నాటికి 19% మాత్రమే ఉంది. కాబట్టి తగ్గింది ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి 2011లో జనాభా ఎంత ఉంది? 120 కోట్ల జనాభా ఉంది. అంటే 121 crores జనాభా ఉంటే ఎంతమంది పనిచేస్తున్నారు అంటే సుమారుగా 46 కోట్ల మంది పనిచేస్తున్నారు. 46 కోట్ల మంది, 46 కోట్ల మంది పనిచేస్తా ఉన్నారు. అంటే రిమైనింగ్ వాళ్ళు ఇక్కడ పనిచేయట్లేదు, 46 కోట్ల మంది మాత్రమే వర్క్ చేస్తా ఉన్నారు. నెక్స్ట్ 2017-18కి డేటా ప్రకారం కార్మికుల అంశాలు ఏంటంటే కార్మికులు ఇందులో నివాస స్థానము, పురుషులు, స్త్రీలు మరియు మొత్తం కార్మికులు ఎంత అనేది మనం తీసుకుని వస్తుంది. వ్యవసాయ రంగంలో గ్రామీణ నివాస స్థానము అంటే ఇక్కడ వ్యవసాయ రంగం మీద గ్రామీణ నివాస స్థానము 59.59.8%, అది పట్టణ ప్రాంతాల్లో 6.6% ఉంది. అంటే వ్యవసాయం చేసి గ్రామీణ నివాస స్థానం అంటే గ్రామీణ కానీ పట్టణ ప్రాంతాలు అంటే వ్యవసాయం చేస్తూ గ్రామీణ నివాస స్థానము 59.8 ఉంది. వ్యవసాయం చేస్తూ ఇక్కడ 56 పట్టణ ప్రాంతంలో వాళ్ళు 6.6. పారిశ్రామిక ప్రాంతం నివాసం చేసినప్పుడు గ్రామీణ నివాసము 20.4 అయితే అది పట్టణ నివాసము 34.3% ఉంది. సేవా రంగంలో సో గ్రామీణ నివాసము 19.8 ఉంటే సో సేవా రంగం యొక్క పట్టణ నివాసం సో 59.1% ఉంది. చూడండి, సో ఎక్కువగా వ్యవసాయం మీద ఆధారపడి గ్రామీణ నివాసం 59.8 ఉంది. సేవా రంగంలో చూడండి, సేవా రంగంలో పనిచేస్తూ పట్టణ ప్రాంతంలో వాళ్ళు 59. ఇట్లా గుర్తుపెట్టుకోవాలి. చూడండి, సేవా రంగంలో పనిచేస్తూ పట్టణ ప్రాంతంలో ఎక్కువ వాళ్ళు 59.1 ఉన్నారు. సో బ్యాంక్ ఉద్యోగులు, సో హోటల్ పనిచేసే వాళ్ళు, రెస్టారెంట్లో పనిచేసే వాళ్ళు, షాపింగ్ మాల్ పనిచేసే వాళ్ళు, డాక్టర్లు, టీచర్లు అందరూ ఎక్కడ ఉంటారండి? సో సేవా రంగంలో పనిచేస్తున్నారు అందరూ కూడా. కాబట్టి వీళ్ళంతా కూడా ఎక్కడ ఉన్నారు? పట్టణ ప్రాంతంలో ఉన్నారు. కాబట్టి అదేవిధంగా వ్యవసాయంలో పనిచేసే వాళ్ళు, గ్రామీణ వ్యవసాయంలో పనిచేసే వాళ్ళు ఎక్కడ గ్రామీణ ప్రాంతాలు ఎక్కువ ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ పారిశ్రామికంలో పనిచేసే వాళ్ళు ఆల్మోస్ట్ సో పట్టణ ప్రాంతాల్లోనే ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ పురుషులు స్త్రీలు పరంగా చేసినప్పుడు పురుషులు వ్యవసాయం పరంగా చేసినప్పుడు 40.7% ఉన్నారు, స్త్రీలు ఇక్కడ 57.2% ఉంది. అదేవిధంగా పారిశ్రామిక పరంగా చేసినప్పుడు 26.4% అంటే ఇక్కడ 17.7% స్త్రీలు ఉన్నారు. ఇక్కడ సేవారంగంలో పనిచేసే వాళ్ళు చూసినప్పుడు 32.8% అంటే సో సేవారంగంలో పురుషులు అంటే ఇక్కడ పురుషులు 30.8 అయితే స్త్రీలు 25.2%.
సో మొత్తం కార్మికులు గుర్తుపెట్టుకోవాలి, ఇది చాలా ఇంపార్టెంట్. అంటే మొత్తం కార్మికులు వ్యవసాయ రంగం మీద ఆధారపడిన మొత్తం కార్మికులు 44.6%, వ్యవసాయ రంగం మీద ఆధారపడ్డ మొత్తం శ్రామికులు 44.6%. సో ఇది ఏ డాటా ప్రకారము? 2017-18 డాటా ప్రకారము. 2017-18 ప్రకారము పారిశ్రామిక రంగం మీద ఆధారపడిన శ్రామికులు 24.4%, 24.4% ఉంది. సేవా రంగం మీద ఆధారపడిన శ్రామికులు 31% అండి, 31%, 31%. ఇది 2017-18 నాటికి డేటా ప్రకారం. నెక్స్ట్ నిరుద్యోగంలో నిరుద్యోగం అంటే ఏంటి? సో నిరుద్యోగం అంటే ఏంటంటే, సో ఇక్కడ పని చేయడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ, పని లభించని స్థితిని నిరుద్యోగం అంటాం. ఇక్కడ ప్రచ్ఛన్న నిరుద్యోగంలో క్వశ్చన్ అడిగింది, ఎగ్జామ్ లో క్వశ్చన్ అడిగింది. ప్రచ్ఛన్న నిరుద్యోగం అంటే ఏంటంటే అవసరం అంటే ఇక్కడ అవసరం ఏంటండి, అవసరము. సో ఇక్కడ అవసరం ఉన్నదానికంటే ఎక్కువ మంది పనిచేయడం, అవసరం ఉన్నదానికంటే, అవసరము ఉన్న దానికంటే అవసరం ఉన్నదానికంటే ఎక్కువ మంది పనిచేయడం అంటే అవసరం ఉంది ఇద్దరే అయింది, అవసరం ఉంది ఇద్దరే అనుకుందాము, కానీ ఎక్కువ మంది పని, అవసరం ఉన్నదానికంటే ఎక్కువ మంది పనిచేస్తే, ఎక్కువ మంది పనిచేస్తే దాన్ని ప్రచ్ఛన్న నిరుద్యోగం అంటారు. అంటే ఒక కుటుంబంలో ఐదుగురు ఉంటే ఐదుగురు పనిచేస్తున్నారు, కావాల్సింది ఇక్కడ ఇద్దరే, కాబట్టి ఇంకా ముగ్గురు అనేవాళ్ళు ప్రచ్ఛన్న నిరుద్యోగులు అంటారు. ప్రచ్ఛన్న నిరుద్యోగ ఉపాంత ఉత్పాదకత, ప్రచ్ఛన్న నిరుద్యోగ ఉపాంత ఉత్పాదకత, ఉపాంత ఉత్పాదకత, ఉపాంత ఉత్పాదకత. సో ఉపాంత ఉత్పాదకత అంటే జీరోగా ఉంటుంది, జీరోగా ఉంటుంది. ఉపాంత ఉత్పాదకత జీరోగా ఉంటుంది, జీరోగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సో రంగాల యొక్క ఉపాధి వాటా మీద గుర్తుపెట్టుకోవాలండి. ఉపాధి వాటాలు చాలా చాలా ఇంపార్టెంట్. సో 1973, 70, 74 ఒకటి, 2017-18 ప్రకారం ఒకటి, రెండు అంశాలు గుర్తుపెట్టుకోవాలి. 2017-18 ప్రకారం గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ సో మేజర్ చూసినట్లయితే వ్యవసాయ రంగం మీద ఉపాధి శాతం అంటే వ్యవసాయ రంగం మీద ఆధారపడిన శ్రామిక జనాభా అంటాడు. సో 74%, 74% ఆధారపడ్డారు. వ్యవసాయ రంగం మీద ఆధారపడిన వారు 74% వ్యవసాయం మీద ఆధారపడ్డారు. అదే సేవా రంగం పైన, సేవా రంగం కేవలము 15% మాత్రమే ఆధారపడ్డారు, 15% మాత్రమే ఆధారపడ్డారు. పారిశ్రామిక రంగం పైన కేవలము 11% మాత్రమే ఆధారపడ్డారు, 11% మాత్రమే. చూడండి, సో వ్యవసాయ రంగం మీద 74% ఆధారపడ్డారు, సేవా రంగం మీద 15% ఆధారపడ్డారు, 15% ఆధారపడ్డారు, పారిశ్రామిక రంగం మీద 11% ఆధారపడ్డారు. ఇది వివిధ రంగాల యొక్క వాటా, అంటే ఉపాధి వాటా. ఏ వాటా ఇది? ఉపాధి యొక్క వాటా, అంటే ఉపాధి అంటే ఎంతమంది ఆధారపడ్డారు. ఇది 2017-18 ప్రకారం. నెక్స్ట్ 2017-18 ప్రకారం. సో 2017-18 ప్రకారం వ్యవసాయం మీద ఆధారపడిన శ్రామిక జనాభా 44% అండి, ఇక్కడ 44%. సో ఆల్రెడీ మనకి ఇక్కడ ఇచ్చే ఒకసారి 4 చూడండి, వ్యవసాయ రంగం ఆధారపడిన 2015 ప్రకారం 44.6%, 44% ఉంది, 44%. ఓకేనా? ఇక్కడ కూడా మళ్ళీ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ 2015 ప్రకారము సేవా రంగం మీద ఆధారపడిన శ్రామిక జనాభా 31%. సేవా రంగం మీద ఆధారపడిన శ్రామిక జనాభా. సో సేవా రంగం అంటే సేవా రంగం. నెక్స్ట్ పారిశ్రామిక రంగం మీద ఆధారపడిన శ్రామిక జనాభా 25%, 25% ఈ యొక్క పారిశ్రామిక రంగం మీద ఆధారపడ్డారు. 2017-18 ప్రకారం వ్యవసాయం మీద 40%, సేవా రంగం మీద 30%, పారిశ్రామిక రంగం మీద 25%. ఓకేనా? సో ఇక్కడ మనం ఆల్రెడీ ఇంతకు ముందుకు చెప్పుకున్నాం. సో 24, 31 ఆల్రెడీ సేమ్, అది సేమ్ ఉంటుంది. ఓకే, డేటా కూడా సేమ్ ఉంది. సో మ్యాథ్స్ టెక్స్ట్ బుక్ ప్రకారం. నెక్స్ట్ జీడిపి వాటాలు ఇక్కడ జరిగింది. అంటే గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ యొక్క వివిధ రంగాల్లో ఉన్నటువంటి జీడిపి వాటాలు అడుగుతుంది. అది ఒకటి 1973-74, ఇంకోటి 2015-16 ప్రకారం వివిధ రంగాల వాటాలు అడిగింది. ఆల్రెడీ ఇంతకుముందు కూడా చూసాం. వ్యవసాయ రంగం మీద ఆధారపడి వ్యవసాయ రంగం నుంచి వచ్చేటువంటి జీడిపి వాటా 1977-4లో 43% వస్తుంది. 43% జీడిపి వాటా వస్తుంది వ్యవసాయ రంగం నుంచి. పారిశ్రామిక రంగం నుంచి గమనించండి, పారిశ్రామిక రంగం నుంచి. సో పారిశ్రామిక రంగం నుంచి 22% వస్తుంది, 22% పారిశ్రామిక నుంచి వస్తుంది. సేవా రంగం నుంచి, సో సేవా రంగం నుంచి జీడిపి వాటా ఎంత వస్తుంది అంటే ఇక్కడ 30% వస్తుంది. సేవా రంగం నుంచి 35% వస్తుంది, 30%. వ్యవసాయ రంగం నుంచి 40%, పారిశ్రామిక నుంచి 20%, సేవా రంగం నుంచి 30%. సో జీడిపి వాటా అనేది సో 2015-16 ప్రకారం, 2015-16 ప్రకారం వ్యవసాయ రంగంలో వచ్చేటువంటి జీడిపి, వ్యవసాయ రంగంలో వచ్చేటువంటి జీడిపి వాటా కేవలం 19% మాత్రమే ఉంది, 19% మాత్రమే ఉంది. పారిశ్రామిక రంగంలో వచ్చేటువంటి జీడిపి వాటా ఎంత ఉంది? కేవలము 28%, 28% మాత్రమే ఉంది, 28% మాత్రమే ఉంది. నెక్స్ట్ సేవా రంగం నుంచి, సో సేవా రంగం నుంచి జీడిపి వాటా 53% ఉందండి. జీడిపి వాటా ఎంత ఉంది? 53% ఉంది. 53% అనేది సేవా రంగం నుంచి. కాబట్టి ఇక్కడ ఏం తగ్గింది? సో వ్యవసాయ రంగం యొక్క జీడిపి వాటా ఒకప్పుడు 43% ఉండే 1977-4లో. ఇది 2015-16లో 19% వచ్చింది. ఏ రంగం వాటా పెరిగింది ఇక్కడ? 2015-16 నాటికి 50% అయిందండి. అంటే సేవా రంగం యొక్క జీడిపి వాటా పెరుగుతుంది. సో వ్యవసాయ రంగం యొక్క జీడిపి వాటా తగ్గుతుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి సో వ్యవస్థీకృత రంగము, అవ్యవస్థిత రంగము. వ్యవస్థీకృత రంగం అంటే ఏంటంటే ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులు ఏదైనా కంపెనీలోని సో 5 నుంచి అంటే 10 మంది కంటే అంతకంటే ఎక్కువ ఉద్యోగులు ఇక్కడ ఏదైనా అంటే వ్యవసాయ రంగం తప్ప, అంటే వ్యవసాయ రంగం కాకుండా ఇక్కడ ప్రభుత్వ ఏంటంటే ప్రభుత్వము మరియు ప్రైవేటు ప్రైవేట్ కంపెనీల్లో కూడా సో వ్యవసాయ రంగం తప్ప 10 మంది కంటే ఎక్కువ ఉద్యోగులకు సో ఒక అంటే ఒక నిర్ణీత కాలము, నిర్ణీత పని గంటలు, నిర్ణీత సెలవులతో కూడినటువంటి విధానాన్ని ఏమంటే వ్యవస్థిత రంగం అంటాం. వ్యవస్థీకృత రంగం అంటాం. అంటే వీటిని సో ఈ వ్యవస్థిత రంగం ఎలా వస్తారంటే పిఎఫ్ అంటే ప్రొవిడెంట్ ఫండ్ ఇస్తారు, ఈఎస్ఐ ఇస్తారు, మరియు ఈఎస్ఐ ఇస్తారు. అంటే మరియు అదేవిధంగా వాళ్ళకు ఆరోగ్యపరమైనటువంటి సెలవులు ఇస్తారు. మరియు ఈ సెలవుల్లో కూడా వాళ్ళకి ఇచ్చేటువంటి సెలవులు ఇచ్చినప్పుడు కూడా ఆ సెలవుల్లో కూడా వాళ్ళకు వేతనంతో కూడినటువంటి సెలవులు ఇవ్వడం జరుగుతుంది. వేతనంతో కూడినటువంటి సెలవులు ఇవ్వడం జరుగుతుంది. ఇది వ్యవస్థ రంగం. సో ఎగ్జాంపుల్ వ్యవస్థ రంగానికి ఎగ్జాంపుల్ ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులు, కంపెనీలో కొన్ని కంపెనీలలో ఉన్నటువంటి పర్మనెంట్ ఉద్యోగులు వ్యవస్థ రంగంలో వస్తారు. సో అవ్యవస్థిత రంగానికి సంబంధించిన వ్యవస్థ అంటే అవ్యవస్థిత రంగం అంటే ఏంటంటే సో ఇక్కడ నిత్య కార్మికులు, నిత్య సో రోజువారీ కార్మికులు అంటారు. ఇక్కడ ఏమంటారంటే వీటిని రోజువారీ కార్మికులు అంటే కూలీలు, రోజువారీ కూలీలు, రోజువారీ కూలీలు. మరి రోజువారీ కూలీలు ఉంటారు. మరి వీళ్ళకు పని గంటలు ఉండవు, ఒక పని గంటలు ఉండవు, నిర్ణీత వేతనాలు ఉండవు, ఓకేనా? పిఎఫ్ ఉండదు. వీరికి ఈ యొక్క ఆఫీసులో పనిచేసే వాళ్ళకి సో నిర్మాణ కూలీలు, ఇంకేమంటారు, నిర్మాణ కూలీలు, నిర్మాణ కూలీలు, నిర్మాణ కూలీలు. సో ఇవందరూ కూడా అవ్యవస్థ వస్తారు. అంటే మీరు పని గంటలు ఉండవు, పిఎఫ్ ఉండదు, ఒక అంటే నిర్ణీతమైనటువంటి వేతనాలు ఉండవు. అది అవ్యవస్థ సంబంధించినది. రిక్షా కూలీలు, సో రోజువారీ కూలీలు అంటే పెయింటింగ్ వేసేవాళ్ళు, రంగులు వేసేవాళ్ళు. సో ఈ విధంగా వీళ్ళు ఆ వ్యవస్థ రంగంలో వస్తారు. సో ఇక్కడ ఈ వ్యవస్థిత రంగంలో ఉపాధి వాటా శాతం ఉంటుంది, చాలా ఇంపార్టెంట్. వ్యవస్థిత రంగంలో ఉపాధి అంటే ఆర్గనైజ్ సెక్టర్ అంటే ఇంగ్లీష్ లో, ఇది అన్ఆర్గనైజ్ సెక్టర్. వ్యవస్థిత రంగంలో ఉన్నటువంటి సో ఉపాధి శాతము 8% అండి, 8% ఉంది. సో ఆ వ్యవస్థ రంగంలో అంటే అవ్యవస్థ రంగంలో అనార్గనైజ్ సెక్టర్ లో ఉన్నటువంటి సో చాలా చాలా ఇంపార్టెంట్ 92% ఉంది ఉపాధి శాతము, 92% దాని మీద ఆధారపడ్డారు. సో కేవలం ఇక్కడ ఉపాధి శాతం కేవలం వ్యవస్థ రంగంలో కేవలం 8% మాత్రమే ఉంది. సో ఇక్కడ జీడిపిలో వ్యవస్థ రంగం యొక్క వాటా ఎంత ఉంది? 50% ఉంది. వీరి యొక్క వాటా 50% ఉంది. అవ్యవస్థ రంగం యొక్క జీడిపి వాటా ఎంత ఉందండి? 50% ఉంది. చూడండి ఉపాధి వాటా వ్యవస్థ రంగంలో కేవలం 8% మాత్రమే ఉన్నారు. రిమైనింగ్ అంతా కూడా అవ్యవస్థ రంగంలో ఉన్నారు. 92% అవ్యవస్థ రంగంలో ఉన్నారు. కాబట్టి మేజర్గా మనకు 10th class ఉన్నటువంటి థర్డ్ లెసన్ కూడా దీంతో మనం కంప్లీట్ కావడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. So thank you to all.